నూట నలభై కిలోమీటర్లకు పైగా వేగంతో నిప్పులు చెరుగుతూ వచ్చిన బంతులు నేరుగా శరీరాన్ని తాకి నిలువెల్లా గాయాలు చేస్తున్న మొక్కవోని దీక్ష. స్లెడ్జింగ్కు భయపడలేదు. బాడీ లైన్ బాల్స్కు బెదిరిపోయి వికెట్లు ఇచ్చేసుకోలేదు. కళ్ల ముందు కుర్రాడు కుమ్మేస్తుంటే అనుభవాన్ని అడ్డం పెట్టి రాకాసి బంతుల్ని అంతకంటే రాక్షసంగా ఎదుర్కొన్నాడు. వేళ్లు విరిగి రక్తం వస్తున్నా, హెల్మెట్కు తగిలి గ్రిల్స్ పగులుతున్నా అణువు అణువు కూడా బెదరలేదు ఆ శరీరం. టార్గెట్ ఒకటే, బంతిని పాతబడేలా చేయడం. కళ్ల ముందు కనిపిస్తున్న మార్గం ఒకటే, బాడీని బంతి వేగానికి అడ్డం పడేయడం, బాల్ షైన్ కోల్పోయేలా చేయడం. వందకు రెండు వందల శాతం న్యాయం చేశాడు ఆ పోరాట యోధుడు. తనే cheteshwar pujara. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆస్ట్రేలియాలో జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో సిరీస్ గెలవాలంటే తప్పనిసరిగా గెలిచి తీరాల్సిన గబ్బాలో మూడు వందల ఇరవై ఎనిమిది పరుగులు చేస్ చేయాల్సి వచ్చిన నాలుగో ఇన్నింగ్స్లో pujara ఆడిన తీరు ఎప్పుడు చూసినా గూస్ బంప్స్ తెప్పిస్తుంది. Nasty, another nasty, wow this nasty again అరిచి అరిచి కామెంటేటర్స్ అలసిపోయి ఉండొచ్చు. కానీ దెబ్బలకు మరిగిన ఆ pujara బాడీ మాత్రం అలసిపోలేదు. భారత టెస్ట్ క్రికెట్ చరిత్రలో one of the finest and great innings అని చెప్పుకోదగ్గ ఆ మ్యాచ్లో pujara ఒక్కడే మూడు వందల పద్నాలుగు నిమిషాల పాటు క్రీజ్లో నిలబడ్డాడు. రెండు వందల పదకొండు బాల్స్ని ఫేస్ చేశాడు. యాభై ఆరు పరుగులు మాత్రమే చేశాడు. కానీ మరో వికెట్ పడకుండా గిల్ తొంభై ఒక్క పరుగులు చేసేలా pujara అందించిన సహకారం, బంతి పాతపడితే గిల్ సునాయాసంగా స్ట్రోక్ ప్లే ఆడుకుంటాడని తన శరీరాన్నే అడ్డం పెట్టి బాడీ లైన్ బంతుల్ని ధైర్యంగా ఎదుర్కొన్న pujara తెగువ ఎప్పుడు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ అన్నా గుర్తొచ్చేలా చేస్తాయి. చరిత్ర మర్చిపోలేని విజయంలో పుజారాను భాగం చేశాయి.